Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. తెలంగాణలో ముఖ్యమంత్రి revanth reddy ఒక కొత్త నినాదంతో ముందుకు వెళ్తున్నారు. సామాజిక తెలంగాణ. ఆ నినాదం పేరు సామాజిక తెలంగాణ. గతంలో కేసీఆర్ హయాంలో మనం ఎప్పుడూ ఆ వాక్యాన్ని వినలేదు, ఆ పదాన్ని వినలేదు మనం. ఎందుకంటే కేసీఆర్ సామాజిక తెలంగాణ అవసరం లేదు, ఆయనకు భౌగోళిక తెలంగాణ సరిపోతుంది. ఆ భౌగోళిక తెలంగాణలో ఎక్కడెక్కడ వనరులు ఉన్నాయి, ఆ వనరులను తమ సామాజిక వర్గం ఎట్లా దోచుకోవాలి, లేదా తమ సామాజిక వర్గం మద్దతునిచ్చే కోస్తాంధ్ర వర్గాలు ఎట్లా దోచుకోవాలి, దీనికి సంబంధించిన ఆ పనిలోనే ఆ హయామంతా నడిచింది. అందులో కేసీఆర్ పాత్ర ఏంటి, ఎంతుంది, ఏమిటి అనేది ఇప్పుడు చాలా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి, వాటిలో బయటపడుతుంది. ఇప్పుడిక ముఖ్యమంత్రి revanth reddy సంధించిన అస్త్రం సామాజిక తెలంగాణ. ఇది చాలా కీలకమైన పాయింట్గా మనం భావించాలి. ఎందుకంటే సామాజిక తెలంగాణ అంటే ఆర్థిక అసమానతలు లేని తెలంగాణ, సామాజిక అసమానతలు లేని తెలంగాణ అనేది దీంట్లో కీలకమైన అంశం. సో సామాజిక తెలంగాణలో అన్ని వర్గాలకు, అంటే అన్ని రకాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇతర సెక్షన్స్ అన్నిటికీ కూడా రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు లభించే విధంగా, న్యాయం చేకూర్చే విధంగా చర్యలు తీసుకోవడం అనేది సామాజిక తెలంగాణలో మనం వింటుంటాం. ఇందులో భాగంగానే ఆయన ఏం చేస్తున్నాడంటే విద్య, వైద్య రంగం, అట్లాగే ఉపాధి కల్పన అండ్ మౌలిక సదుపాయాల కల్పన, వీటిపైన చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఒకటి ప్రధానంగా ఆయన విద్య పైన చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా నేను ఇదివరకు కూడా చెప్పాను కొన్ని వీడియోలో. ఎందుకంటే విద్యారంగంలో ప్రమాణాలు పెంచితే ఖచ్చితంగా క్వాలిటీ విద్యను ప్రజలకు, అంటే పిల్లలకు అందించే అవకాశం ఉంటుంది. అండ్ పిల్లలు కూడా, అంటే చదువుకునే వాళ్ళు కూడా, అంటే పాఠశాల విద్య నుంచి బాగా వాళ్ళు చదువుకొని మరింత వృద్ధిలోకి వస్తారన్నది ఆయన ఆలోచనగా మనందరికీ అర్థమవుతుంది. సో విద్య, వైద్యం, మౌలిక సదుపాయాల కల్పన. ఈ దీంట్లో ఇప్పుడు చూడండి, ఈ పదహారు పదిహేడు నెలల్లోనే ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా యాభై తొమ్మిది వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు, ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు, మందికి ఉద్యోగాలు వచ్చాయి. చూడండి, ఈ ఈ నంబర్ అనేది ఇది చాలా కీలకమైన నంబర్. ఇది ఫిఫ్టీ నైన్ థౌజండ్ మందికి ఉద్యోగాలు వచ్చాయి. గతంలో పదేళ్లలో ఈ స్థాయిలో ఇంత ర్యాపిడ్గా ఉద్యోగాలు లభించిన చరిత్ర లేదు. Two thousand fourteen to two thousand twenty three December వరకు చూస్తే ఈ స్థాయిలో ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు రాలేదు.
నోటిఫికేషన్స్ రావడం, నోటిఫికేషన్స్ రాగానే ఏదో బ్రేక్ పడడం, లేదా కేసులు కావడం, లేదంటే పేపర్ లీక్ కావడం, ఆ పరీక్షలు రద్దు కావడం, ఈ ఇవన్నీ కూడా జరిగాయి. సో వాటన్నిటిని ప్రక్షాళన చేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను మొత్తంగా సమూలంగా ప్రక్షాళన చేసి దాన్ని మొత్తం మీద అయితే ఒక ట్రాక్లోకి పెట్టాడు ఆయన. దాంతో ఇప్పుడు యాభై తొమ్మిది వేల మందికి ఉద్యోగాలు కల్పించారు. అలాగే దాదాపు తెలంగాణలో I think వందకు పైగా, I think నూట ఐదు ఆర్ సంథింగ్ నూట పది దాకా ఉన్నట్టున్నాయి ఐటీఐలు. ఇవన్నీ కూడా కేసీఆర్ హయాంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యాయి. మనందరికీ తెలుసు ఐటీఐలు ఒకప్పుడు నిజంగా సాంకేతికంగా అంటే మినిమం గ్యారంటీ టెక్నాలజీ అంటే టెక్నికల్గా వెల్డర్ కావచ్చు, ప్లంబర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, మోటార్ మెకానిక్ కావచ్చు, ఇటువంటి ఎన్నో ఏవైతే మనకు అంటే మినిమం గ్యారంటీగా ఉపాధి లభించే టెక్నికల్ విద్యను ఐటీఐలు అందించేవి. ఇది ఎప్పుడు ఎయిటీస్కి ముందు లేదా నైంటీస్ వరకు కూడా జరిగినట్టుగా నాకు బాగా గుర్తు. ఆ తర్వాత పరిణామాల్లో భాగంగా ఐటీఐలన్నీ కూడా కుప్పకూలిపోయాయి, శిథిలావస్థలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఈ ఐటీఐలను పునరుద్ధరించి వాటిని ఏటీసీగా మారుస్తున్నారు. అంటే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా వాటిని మార్చడానికి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా వాటిని తీర్చిదిద్దుతున్నాడు. అండ్ సెకండ్, స్కిల్ యూనివర్సిటీ మనందరికీ తెలుసు. దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ భూమి పూజ జరిగిపోయింది. అండ్ దానికి సంబంధించిన నిర్మాణం కార్యక్రమం కూడా జరుగుతోంది. అండ్ అట్లాగే స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా వస్తుంది. అండ్ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఇవి కాకుండా స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్కిల్ యూనివర్సిటీ వీటితో పాటుగా ఇంకా అంటే విద్యాపరమైన విద్యారంగంలో అనేక మార్పులు, అనేక సంస్కరణలు, విప్లవాత్మక సంస్కరణ తీసుకురావడానికి సంబంధించి విద్యా కమిషన్ను కూడా ఏర్పాటు చేశారు. ఆకునూరి మురళి చైర్మన్గా విద్యా కమిషన్ ఏర్పాటైంది. గతంలో మనకు విద్యా కమిషన్ కానీ లేదంటే రైతు కమిషన్ కానీ ఇటువంటి ఏవి మనం వినలేదు. ఎందుకంటే కేసీఆర్ హయాంలో కేసీఆర్కి మొత్తం అన్నీ తెలుసు కాబట్టి ఆయన ఏ కమిషను వేయలేదు, ఏ రకమైన నివేదికలు ఆయన తీసుకోలేదు, వాటిని అమలు చేయలేదు. బట్ revanth reddy అట్లా కాకుండా ప్రత్యేకంగా కొన్ని కమిషన్లు వేసి ఆ కమిషన్లు ఇచ్చే నివేదికల ఆధారంగా, అధ్యయనాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో దీంట్లో ఏంటంటే సోషల్ డైమెన్షన్ అనేది చాలా కీలకంగా మనకు కనిపిస్తుంది. ఆయన ఒక చర్చలో భాగంగా కూడా ఈ మధ్యనే ఒకటి రెండు రోజుల క్రితం అనుకుంటా బహుశా ముఖ్యమంత్రి revanth reddy చాలా స్పష్టంగా చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో సామాజిక తెలంగాణ సాధిస్తాము. అండ్ తెలంగాణలో ఏదైతే కులగణన కావచ్చు, ఇతర ఇష్యూస్ దేన్నైతే అత్యంత వేగంగా నిర్వహిస్తూ వస్తున్నామో దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ మోడల్ను అడాప్ట్ చేసే పరిస్థితి వస్తుందని కూడా revanth reddy అన్నాడు. Thank you very much.